ఇంత గొప్పగా ఈ మహానాడు కార్యక్రమం జరగడం మన ప్రభుత్వం మీద ఆమదాలవలస నియోజకవర్గం కార్యకర్తలకి ఉన్నటువంటి నమ్మకానికి, అలాగే మన తాలూకా పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకానికి, అలాగే మన నాయకత్వం అన్న కూన రవికుమార్ గారి మీద ఉన్నటువంటి నమ్మకానికి ఒక శుభ సూచకమై కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు కేబినెట్ మినిస్టర్ గా ఉన్నానంటే అది కేవలం రామ్మోహన్ నాయుడు ఉన్నదే కాదు, ఆమదాలవలసలో ఉన్న ప్రతి ఒక్కరూ కేబినెట్ మినిస్టరే, శ్రీకాకుళంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కేబినెట్ మినిస్టరే, అన్న రవికుమార్ అన్న కూడా కేబినెట్ మినిస్టర్ తో సమానమే అని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ రోజు ఎన్నికల ముందే రామ లక్ష్మణుల్లాగా ఇద్దరం కూడా మాటిచ్చాం, రేపు ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే రకంగా అన్నదమ్ముల్లాగా పనిచేస్తాం, ఆమదాలవలస నియోజకవర్గాన్ని నిలబెడతాం, అభివృద్ధి చేస్తామని. అదే మాట మీద ఈ రోజు వరకు కూడా ఒక సంకల్పంతో నిలబడి ఈ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న అన్న రవికుమార్ అన్న చెప్పిన అడుగు జాడల్లో నడుచుకుంటూ ఆయన ఆమదాలవలస నియోజకవర్గం కోసం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆయన తాలూకా వ్యూహం ఉందో, ఆయన ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయో, ఆయన తాలూకా అనుభవం ఏ రకంగా ఆయన వాడాలనుకుంటున్నాడో దానికి మరొక శక్తిలాగా నేను కూడా తోడై ఇద్దరం కూడా అదే రకంగా పనిచేసి ప్రతి కార్యకర్త కూడా గర్వపడేలాగా మేమిద్దరం కూడా చేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.